Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు అయితే మీకు ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసాను. ఏంటి అంటే alooroti అన్నమాట. కొంచెం కొత్తగా అలాగే టేస్టీగా తినాలన్నప్పుడు ఇది చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. కాకపోతే రెగ్యులర్గా చేసుకోండి అని మాత్రం చెప్పను, ఎందుకంటే దీనికైతే నేను మైదా యూజ్ చేస్తున్నాను కాబట్టి ఒక 15 డేస్కి ఒక్కసారి లేదంటే మంత్కి ఒకసారి చేసుకొని తినండి. ఎంత బాగుంటుంది అంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చేసుకొని తినాలి అన్నట్టు వెయిట్ చేస్తారనమాట. ఇంతకీ ఎలా చేస్తున్నాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే ఆలుగడ్డని బాయిల్ చేసేసుకోవాలి. బాయిల్ చేసేసుకున్న ఆలుగడ్డది తొక్క తీసేసి ఇలా మంచిగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలన్నమాట. మీరు రోటీ చూస్తున్నట్టయితే ఎంత సాఫ్ట్గా కూడా ఉంది చూసారు కదా, అంత బాగుంటుంది. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేయండి. తర్వాత వచ్చేసి కొంచెము పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర. చూసారు కదా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరిగేసుకోండి. ఇవి రెండు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే మైదా పిండిని కూడా యాడ్ చేసేయాలి. ఇలా మైదా పిండి మొత్తం వేసేసి ముందైతే వాటర్ వేయకుండా ఫస్ట్ ఆలుగడ్డతోనే మొత్తం కలిపేయాలన్నమాట. తర్వాత అది ఆలుగడ్డ అయితే ఎక్కడ గడ్డలు లేకుండా చూసుకోండి, మంచిగా మెత్తగా అయిపోవాలా. అలా కలిపేసుకున్న తర్వాత వచ్చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా చేసేసుకోవాలి. నేను పిండి కలుపుతున్నాను కదా, మరి మీరు ఏం చేస్తున్నారు? ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి రెసిపీస్ వండి పెట్టాలనిపిస్తుంది అనమాట. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి తొందరగా వీడియో ఓపెన్ చేసుకొని చూడొచ్చు అనమాట. చూసారు కదా, నా చపాతీ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముద్దని తీసేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి, పిండిని మంచిగా సాఫ్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు తర్వాత కొంచెం కొంచెం ముద్ద తీసేసుకొని పిండిలో అలా డిప్ చేసేసి తర్వాత ఇలా రోల్ చేసేసుకోవాలి. అంటే చపాతీలాగా చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని చపాతీలు చేసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఈ చపాతీని అయితే కాల్చేసుకోవాలి. మంచిగా రెండు సైడ్లు ఆయిల్ పెట్టుకుంటూ కాల్చుకోండి. అంతే, ఎంతో easy and tasty recipe alooroti ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదే విధంగా అన్ని చపాతీలు అన్ని రోటీలు ఇలాగే చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Bye bye.